హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి సింపుల్గా అయిపోయే gobi rice ఎలా చేయాలో చూపించబోతున్నా. మార్నింగ్ టైం లంచ్ బాక్సెస్లా కానీ ఈవినింగ్ టైం డిన్నర్గా కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నెలోకి హాట్ వాటర్ తీసుకుని నేను చూపిస్తున్న సైజులో cauliflower ముక్కల్ని కట్ చేసుకుని ఒక 10 మినిట్స్ పాటు హాట్ వాటర్లో వేసి వదిలేయండి. ఇలా చేస్తే cauliflowerలో ఏమైనా పురుగులు ఉన్నా డస్ట్ ఉన్నా అంతా పోతుంది. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత స్ట్రైనర్ తోటి cauliflower ముక్కల్ని సెపరేట్ చేసుకోండి, వాటర్ ఏం లేకుండా. ఇప్పుడు ముక్కల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, 2 స్పూన్స్ వరకు బియ్యం పిండి, 3 స్పూన్స్ వరకు మైదా యాడ్ చేసుకుని ఇవి మొత్తం cauliflower ముక్కలకి పట్టేటట్టు కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. మనం వేసిన పిండి మొత్తం ముక్కకు అనేది బాగా పట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం cauliflower ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. cauliflower ముక్కల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని వెంటనే కదపకుండా మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ పాటు వేగనివ్వండి. 2 మినిట్స్ వేగిన తర్వాత మాత్రమే కదపండి, లేకపోతే పిండి అనేది గరిటకి అంటుకుంటుంది. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడ్కి ఫ్లిప్ చేసుకుంటూ cauliflower ముక్కల్ని కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఇలా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. చూసారా cauliflower అనేది ఎంత క్రిస్పీగా అయ్యిందో. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్ కూడా వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వీటిని హై ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. వెజ్జీస్ అనేవి ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న రైస్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తోటే చేస్తున్నా, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ తోటి కూడా చేసుకోవచ్చు. రైస్ యాడ్ చేసుకుని రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మనం ఇందాక cauliflower ఫ్రైలో కూడా సాల్ట్ యాడ్ చేసాం, సో చెక్ చేసుకుని వేసుకోండి సాల్ట్. అలాగే కారం, కొంచెం గరం మసాలా, 1 స్పూన్ వరకు సోయా సాస్ యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ పాటు బాగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడే మనం వేయించి పెట్టుకున్న cauliflower ముక్కల్ని కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు బాగా టాస్ చేసుకుంటూ వేయించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత రైస్ మొత్తం చిట్పట్ అంటుంది కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని 1 మినిట్ పాటు బాగా టాస్ చేసుకుంటే ఎంతో సింపుల్గా అయిపోయే gobi ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది తింటున్నప్పుడు సేమ్ నాకైతే నాన్ వెజ్ తినలేదన్న ఇదే ఉండదండి, సేమ్ చికెన్ రైస్ తిన్నట్టే అనిపిస్తుంది. సో మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అంతే ఈ video. Bye bye, thank you for watching. Please do like, share and subscribe to my channel. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకేమైనా కావాలనుకుంటే కింద కామెంట్స్లో చెప్పండి, కంపల్సరీగా ఆ రెసిపీ అనేది ట్రై చేద్దాం. Bye bye.